పేదల బియ్యం దోపిడీ పైన సిట్ అనగానే కలుగులో ఉన్నటువంటి అవినీతి పరులు ఒక్కొక్కరు కూడా స్టాండ్, అటెన్షన్ అండ్ రన్ అనేటటువంటి పరిస్థితుల్లోకి ఈరోజు వచ్చేశారు. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కేవలం పేదలకు ఉచిత బియ్యం కోసం సంవత్సరానికి సగటున పదహారు వేల కోట్ల రూపాయలు వెచ్చిస్తున్న ఆ నిధులు దుర్వినియోగం కావటం చాలా బాధాకరం. రాష్ట్ర ప్రభుత్వం ముప్పై వేల కోట్ల రూపాయల వరకు ఖర్చు చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య గరీబ్కు అందాల్సినటువంటి ఎనభై వేల కోట్ల రూపాయల ఉచిత బియ్యంలో సింహభాగం అవినీతి పరులకు ఆదాయ వనరుగా మారింది. పేదల ఆకలిని తీర్చాల్సినటువంటి ఈ బియ్యం దోపిడీ చేసేటటువంటి వారు ఆ పేదల యొక్క కడుపు కొట్టి వారి జేబుల్ని నింపుకునేటటువంటి దానికి ఏదైతే చేస్తూ ఉన్నారో ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క అరాచక కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి. దోపిడీదారుల ఆగడాలని నిలవరించి అర్హులైనటువంటి పేదల ఆకలి తీరే విధంగా బియ్యం పంపిణీ విధానంలో సంస్కరణలను సూచించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది, ఆ అవసరం కూడా ఉంది అనేటటువంటి దాన్ని మేము భావిస్తూ ఉన్నాం.